So hi guys, Nani produce చేసిన మూవీ వచ్చేసరికి కోర్ట్. ఈ మూవీ రివ్యూ అంటే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు please request, like, share, subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందు సినిమా ఎలా ఉందంటే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. నేచురల్ స్టార్ నాని గారు చెప్పిన మాటనే నిజమైంది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీకు నచ్చకపోతే హిట్ త్రీ సినిమా చూడాల్సిన అవసరమే లేదని అన్నాడు. కానీ సినిమా అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. అసలుకి ఆ కోర్ట్ చుట్టూ తిరిగే ఆ ప్లాట్ కావచ్చు, ట్విస్ట్ కావచ్చు, మత్తిపోతుంది ఒక్కొక్కరికి. ఆ లెవెల్ అయితే సినిమా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సినిమా అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ప్లాట్ ఇదన్నీ రివీల్ చేయకుండా సినిమా అయితే చూడాల్సింది, ఆ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్లాట్ ఇదన్నీ చూడ అంటే వినకపోతేనే బాగుంటుంది. అప్పుడే మీకు అసలు ఏం జరిగింది, నెక్స్ట్ ట్విస్ట్ ఏంది గెస్ చేయకుండా చూస్తేనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇది మన Court movie review. Nani produce చేసినంటే minimum ఉంటుంది అనుకున్నా, ఈ లెవెల్ ఉంటుందని అస్సలు అనుకోలే. అసలుకి అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే నాకైతే అనిపించింది. మరి మీరు చూసిరా, మీకెలా అనిపించింది? Let be అని కామెంట్. ఇంకా టూ మంత్స్లో అయితే నాని సినిమా అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. హిట్ త్రీ సినిమా కోసం నేనైతే ఈగర్లీ వెయిటింగ్. మీరు వెయిట్ చేసినారా లేరా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ మూవీ డే వన్ ఎన్ని కోట్లు వస్తుంది చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ మూవీలో నటించిన యాక్టర్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, చాలా బాగా యాక్టింగ్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సినిమా అయితే హిట్ బొమ్మ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు వసూలు చేసే ఛాన్స్ ఉందో ఈ సినిమాకి. అసలుకి పిచ్చెక్కిపోయింది అని చెప్పుకోవచ్చు. రేపు కాకుండా మనకి వీకెండ్ కూడా వస్తుంది. ఇంకా వీకెండ్లో కూడా బాగా పర్ఫామ్ చేస్తుంది. ఇంకా రేపే హోలీ అనుకోవచ్చు. మనకి హోలీలో ఎంతమంది హాలిడేస్ ఉంటారు, ఎంతమంది చూడనికి వెళ్తారో సపరేట్గా చెప్పాను. మరి మీరు ఈ సినిమా చూసిరా? డెఫినెట్గా అయితే చూడాల్సిందే. ఇది మళ్ళీ కోర్ట్ మూవీ రివ్యూ. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చింది అనుకుంటున్నా. మరి ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనమైతే కలుద్దాం. Until then, thank you so much this video you are watching.